Good morning everybody. నేను సుధాకర్ పరుచూరి. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో ప్రస్తుతం పెదరావూరు నుంచి లైవ్లో ఉన్నాను. పెదరావూరు విలేజ్. తెలుగు సంవత్సరాది క్రోధినామ సంవత్సరానికి శుభాకాంక్షలు. నేను సుధాకర్ పరుచూరి. నేను యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ నాలుగు మీడియాలను వాడుతున్నాను. ప్రస్తుతం నేను తెనాలి డిపోలో కండక్టర్గా కొనసాగుతున్నాను. మీడియాని అనుసరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరంగా వచ్చింది. తెలుగు సంవత్సరాలు మొత్తం 60లో ఈ క్రోధినామ సంవత్సరం. ప్రతి 60 సంవత్సరాలు రన్నింగ్ అవుతూ ఉంటాయి చైన్ లింక్ లాగా. ఇప్పుడు వస్తున్న క్రోధినామ సంవత్సరం అందరికీ మంచి ఫలితాలను ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే ప్రస్తుతం నేను తెనాలి డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో బస్సు ఎక్కడుందో సమాచారం తెలుపుతున్నాను. సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. జాతకాల వివరంగా చూసుకుంటే జాతకాలను మనం అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదని APSRTC ద్వారా కొంత నిరూపితమవుతుంది. APSRTC యొక్క బస్సు టైమింగ్స్కి ఎక్కడ ముహూర్తం అంటూ ఉండదు. మనం నిరంతరం ఆ టైమింగ్స్ ప్రకారం తిరుగుతూ ఉండాలి. అక్కడ జాతకానికి సంబంధించి ఎటువంటి దోషాలు ఉండవు. APSRTC యొక్క టైమింగ్స్ ప్రకారం జాతకాలు అవసరం లేదే అనిపిస్తుంది. కానీ ఇది నా ప్రత్యక్ష సాక్ష్యంగా APSRTC ఉంది. యమగండం, రాహుగండం ఇవన్నీ చెప్పే వాటిలో ఇటువంటి వాటికి APSRTC దూరంగా ఉంటుంది. జాతకాలు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఏ టైంలో అయినా ప్రయాణం చేయవచ్చని APSRTC నిరూపిస్తుంది. అందరికీ ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికులందరికీ ధన్యవాదాలు. నా నిరంతర కార్యక్రమం ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ద్వారా నా బస్సు ఎక్కడుందో ప్రసారం చేస్తూ ఉంటాను. మరి ధన్యవాదాలతో.
ఇంకా జాతకాలు నమ్మవలసిన పని లేదనేది కాకుండా నేను ఇది ప్రాక్టికల్గా ఆర్టీసీ యొక్క రన్నింగ్ గురించి చెప్పగలుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలతో మీ సుధాకర్ పరుచూరి. నేను జన్మించిన గ్రామం బుర్రిపాలెం. అది తెనాలికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రస్తుతం తెనాలి డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. బుర్రిపాలెం అనే గ్రామం అందరికీ తెలిసిందేను. సూపర్ స్టార్ కృష్ణ జన్మించాడనే సంగతి అందరికీ తెలిసిందేను. అయితే నా గ్రామం కూడా బుర్రిపాలెం కాబట్టి ఆ బుర్రిపాలెన్ని గుర్తు చేసే అవకాశం నాకు ఏర్పడింది. ఉచితంగా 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 లభించదు. ఉచితంగా లభించినవి చాలా దూరం. మనకి ఈ భూమండలంలో రాసులు విభజించారు. 12 రాసులు, 20 నక్షత్రాలు, ఒక్కో నక్షత్రాన్ని 4 పాదాలు, 27 4 విభజించారు. కాలాన్ని నిర్ణయిస్తారు. అంటే 27 నక్షత్రాలు, నక్షత్రానికి 27 పాదాలు ఈ భూమండలాన్ని విభజిస్తారు. కాలాన్ని నిర్ణయిస్తారు. ఇచ్చిన 20 నక్షత్రాలు 20 4 పాదాలుగా విభజించబడింది. ఈ కాలాన్ని చుక్కల ద్వారా నూట చుక్కలు ఏదో అప్పుడు ఆ కాలంలో ఆ చుక్కకి ఆ నిడివిని భాగానికి జాతకాన్ని నిర్ణయిస్తారు. అందరికీ ధన్యవాదాలు. టూకీగా.